Good morning friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త. ఇందిరమ్మ పేరు పెడితే ఒక్క ఇల్లు కూడా ఇవ్వబోం అంటున్న బీజేపీ బండి సంజయ్. ఇక వార్తల్లోకి అయితే వెళ్ళే ముందుగా మీరు నా ఛానల్ని చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్ చేయండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ ఆన్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు అందడం జరుగుతుంది. అది కూడా నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి రావడం జరుగుతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం గురించి కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వం గురించి కానీ సంబంధించిన అప్డేట్స్ నేను నా ఛానల్లో మీకు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక ఆలస్యం చేయకుండా వార్తల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇందిరమ్మ ఇళ్లపై కేంద్ర మంత్రి బండి సంజయ్ సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ పథకానికి ఇందిరమ్మ పేరు పెడితే కేంద్రం ఒక్క ఇల్లు కూడా ఇవ్వదని తేల్చి చెప్పారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరు పెడితేనే నిధులిస్తామని అంటున్నారు. అలాగే కాంగ్రెస్ ఫోటోలు పెడితే రేషన్ కార్డులు ఇవ్వబోమని, తామే ముద్రించి ప్రజలకు కార్డులు జారీ చేస్తామని స్పష్టం చేశారు. కాగా రాష్ట్రానికి 20 లక్షల ఇల్లు మంజూరు చేయాలని కేంద్రాన్ని సీఎం రేవంత్ గారు కోరడం జరిగింది. ఇకపోతే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం అలాగే అప్డేట్స్ కోసం నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేయడం ద్వారా మాత్రమే నా ఛానల్లో ఉన్న అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ల రూపంలో అందడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.